ఫ్రెండ్స్, Excel ఈరోజు మనం ఇన్సర్ట్ ట్యాబ్లో చార్ట్స్ గ్రూప్లో ఉండే డోనట్ చార్ట్ ఆప్షన్ గురించి ఇప్పుడు నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు ఎలా అంటే Excel ఒక చార్ట్ని ఇన్సర్ట్ చేయాలంటే ఎలా ఇన్సర్ట్ చేయాలి, చార్ట్ని ఇన్సర్ట్ చేశాక చార్ట్ అనేది మనకి ఎలా యూజ్ అవుతుంది అనేది ఇప్పుడు నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు Excel ఒక చార్ట్ని ఇన్సర్ట్ చేయాలంటే ఎలా ఇన్సర్ట్ చేయాలంటే మనం ఏ డేటా రేంజ్ని బేస్ చేసుకొని, అంటే మనం ఏ డేటాని బేస్ చేసుకొని చార్ట్ని ఇన్సర్ట్ చేయాలనుకుంటున్నామో ఆ డేటాని సెలెక్ట్ చేసుకొని, అంటే ఆ డేటా రేంజ్ని సెలెక్ట్ చేసుకొని మనకు కావాల్సిన చార్ట్ ఆప్షన్పై క్లిక్ చేసామంటే మనకు ఆ డేటాపై చార్ట్ అనేది ఇన్సర్ట్ అవుతుంది. చార్ట్ ఇన్సర్ట్ అయ్యాక చార్ట్ అనేది మనకి ఎలా యూజ్ అవుతుంది అంటే, ఇప్పుడు మన దగ్గర ఉన్న డేటాని చార్ట్ ద్వారా చూపించాలనుకుంటే, అంటే గ్రాఫ్ చార్ట్ ద్వారా చూపించాలనుకుంటే అప్పుడు మనకి ఈ చార్ట్ ఆప్షన్స్ అనేవి యూజ్ అవుతాయి. అలానే Excel ఈ చార్ట్ ఆప్షన్స్ని యూజ్ చేసి ఇంటరాక్టివ్ అండ్ dynamic dashboard అనేది క్రియేట్ చేసుకోవచ్చు, అంటే క్రియేట్ చేయొచ్చు. కాబట్టి ఇప్పుడైతే ఈ డేటాపై చార్ట్ అనేది ఇన్సర్ట్ చేద్దాం. అది కూడా డోనట్ చార్ట్ అనేది ఇన్సర్ట్ చేద్దాం. ఇప్పుడు మనకి ఈ డోనట్ చార్ట్ అనేది ఇక్కడ చార్ట్ ఆప్షన్స్లో ఎక్కడ ఉంటుందంటే ఇక్కడ పై చార్ట్లో ఉంటుంది. ఇక్కడ పై చార్ట్లో ఉంటుంది డోనట్ చార్ట్ అనేది. కాబట్టి ఇప్పుడు ఈ డేటాను సెలెక్ట్ చేసుకొని ఇక్కడ పై చార్ట్లోకి వెళ్ళి డోనట్ ఆప్షన్పై క్లిక్ చేయగానే, అంటే డోనట్ చార్ట్ ఆప్షన్పై క్లిక్ చేయగానే మనకి డేటాపై డోనట్ చార్ట్ అనేది ఇన్సర్ట్ అవుతుంది. ఇలా మనం డేటాపై సింపుల్గా డోనట్ చార్ట్ అనేది ఇలా ఇన్సర్ట్ చేసుకోవచ్చు. డోనట్ చార్ట్ అనే కాదండి, ఏ చార్ట్ అయినా ఇలా ఇన్సర్ట్ చేసుకోవచ్చు. అది పై చార్ట్ కానీ, column chart కానీ, డోనట్ చార్ట్ కానీ, ఏ చార్ట్ అయినా డేటాపై ఇలా ఇన్సర్ట్ చేసుకోవచ్చు. అలానే మనం ఎప్పుడైతే డేటాపై చార్ట్ అనేది ఇన్సర్ట్ చేస్తామో అప్పుడు మనకి 2 ట్యాబ్స్ అనేవి ఓపెన్ అవుతాయి. ఒకటి చార్ట్ డిజైన్, ఇంకోటి ఫార్మాట్. ఈ 2 ట్యాబ్స్లోంచి మనం ఇన్సర్ట్ చేసిన chart design and layout style అనేది చేంజ్ చేసుకోవచ్చు. అలానే మన చార్ట్ని కొంచెం ఫార్మాటింగ్ చేయాలన్నా ఫార్మాటింగ్ కూడా చేసుకోవచ్చు. ఎలానో చూపిస్తాను. ఇప్పుడైతే ఈ డోనట్ చార్ట్ని చూడండి. డోనట్ చార్ట్ అనేది మనకి ఇలా రౌండ్గా సర్కిల్గా కనిపిస్తుంది. చూడండి, మల్టిపుల్ కలర్స్తో కనిపిస్తుంది రౌండ్గా మల్టిపుల్ కలర్స్తో. ఎలా అంటే ఇక్కడ మనకి ఎంప్లాయీ నేమ్స్ ఇక్కడ లెజెండ్ కీస్లో యాడ్ అయ్యాయి. చూడండి, ఈచ్ ఎంప్లాయీకి ఒక కలర్ అనేది యాడ్ అవుతుంది. ఆ కలర్స్ అనేవి మనకి డోనట్లో మల్టిపుల్ కలర్స్గా చూపిస్తుంది. ఎలా అంటే ఏ ఎంప్లాయీ టోటల్ సేల్ ఎంత చేశాడో ఆ సేల్స్ వాల్యూకి సంబంధించిన కలర్స్, అంటే మల్టిపుల్ కలర్స్. ఇప్పుడు మనం ఈ ఇన్సర్ట్ చేసిన డోనట్ చార్ట్ని కొంచెం ఫార్మాటింగ్ కానీ, అలానే చార్ట్ డిజైన్ స్టైల్, అలానే లేఅవుట్ స్టైల్ కూడా చేంజ్ చేసుకోవాలనుకుంటే ఇందాక చెప్పినట్టు ఈ చార్ట్ డిజైన్ అండ్ ఫార్మాట్ ట్యాబ్లో ఉన్న ఆప్షన్స్ని యూజ్ చేసి మన chart design and layout style change చేసుకోవచ్చు. అలానే ఫార్మాటింగ్ కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ చార్ట్ డిజైన్లో ఇక్కడ మనకి చార్ట్ స్టైల్స్ ఉంటాయి డిఫాల్ట్గా. చూడండి, ఇక్కడ చార్ట్ స్టైల్స్లో మన మౌస్ పాయింటర్ ఏ చార్ట్ స్టైల్ పైకి అయితే తీసుకెళ్తామో ఆ చార్ట్ స్టైల్ అనేది చార్ట్పై రిఫ్లెక్ట్ అవుతుంది. ఇందులో మనకు నచ్చిన చార్ట్ స్టైల్ని సెలెక్ట్ చేసుకున్నామంటే ఆ చార్ట్ స్టైల్ అనేది చార్ట్పై అప్లై అవుతుంది, లేదంటే లేదు. ఇక్కడ నేనైతే ఏ చార్ట్ స్టైల్ సెలెక్ట్ చేస్తలేను. అలానే ఇక్కడ మనకి డోనట్లో మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి కదా, ఆ కలర్స్ కూడా చేంజ్ చేసుకోవాలనుకుంటే చేంజ్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఇక్కడ మనకి చేంజ్ కలర్స్ ఆప్షన్ ఉంటుంది. చేంజ్ కలర్స్ పై క్లిక్ చేసామంటే ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ ఉంటాయి. చూడండి, మన మౌస్ పాయింటర్ ఏ కలర్ పైకి అయితే తీసుకెళ్తామో ఆ కలర్ అనేది మన డోనట్ చార్ట్ పై రిఫ్లెక్ట్ అవుతుంది. ఇందులో మనకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకుంటే ఆ కలర్ అనేది మన డోనట్ చార్ట్ పై అప్లై అవుతుంది, లేదంటే లేదు. అలానే చార్ట్ లేఅవుట్ డిజైన్ చేంజ్ చేసుకోవాలనుకుంటే అలా కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఇక్కడ మనకి టూ ఆప్షన్స్ ఉంటాయి, quick layout and add chart element. ఈ టూ ఆప్షన్స్లో ఏదో ఒక ఆప్షన్లోంచి మనం ఇన్సర్ట్ చేసిన చార్ట్ లేఅవుట్ డిజైన్ అంటే లేఅవుట్ స్టైల్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను క్విక్ లేఅవుట్లోంచి చేంజ్ చేసి చూపిస్తాను. చూడండి, క్విక్ లేఅవుట్లో మనకి డిఫాల్ట్గా కొన్ని లేఅవుట్ డిజైన్స్ ఉంటాయి. చూడండి, ఇక్కడ ఫస్ట్ వన్ వచ్చి మనకి డోనట్ చార్ట్లోనే ఎంప్లాయీ నేమ్తో పాటు ఆ ఎంప్లాయీ సేల్స్ వాల్యూస్ అనేది పర్సంటేజ్గా యాడ్ అవుతాయి. సెకండ్ వన్ వచ్చి ఎంప్లాయీ నేమ్స్ వచ్చి లెజెండ్ కీస్లో టాప్లో యాడ్ అవుతాయి. ఎంప్లాయీ నేమ్స్కి సంబంధించిన సేల్స్ డోనట్ చార్ట్లో పర్సంటేజ్గా యాడ్ అవుతాయి. ఈ స్టైల్ కావాలంటే ఈ స్టైల్ యాడ్ చేసుకోవచ్చు. ఇందులో మనకు నచ్చిన స్టైల్ సెలెక్ట్ చేసుకున్నామంటే ఆ స్టైల్ అనేది అప్లై అవుతుంది, ఆ లేఅవుట్ స్టైల్ అనేది అప్లై అవుతుంది. ఇక్కడ నేనైతే ఈ స్టైల్ సెలెక్ట్ చేస్తాను. ఎలా అంటే ఇక్కడ మనకి ఎంప్లాయీ నేమ్స్ వచ్చి చార్ట్కి రైట్ సైడ్లో యాడ్ అవుతాయి, అంటే లెజెండ్ కీస్ వచ్చి చార్ట్కి రైట్ సైడ్లో యాడ్ అవుతాయి. ఎంప్లాయీ నేమ్స్కి సంబంధించిన సేల్స్ వాల్యూస్ పర్సంటేజ్గా ఆ డోనట్ చార్ట్లో కవర్ అవుతాయి, యాడ్ అవుతాయి. ఈ స్టైల్ సెలెక్ట్ చేస్తాను. ఇలా మనం ఇన్సర్ట్ చేసిన డోనట్ చార్ట్ స్టైల్, కలర్స్ అలానే లేఅవుట్ డిజైన్ అనేది ఇలా సింపుల్ వేలో ఇలా చేంజ్ చేసుకోవచ్చు. అలానే ఫార్మాటింగ్ కూడా చేసుకోవాలనుకుంటే ఇక్కడ ఫార్మాట్ ట్యాబ్లోకి వెళ్ళి ఫార్మాటింగ్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ ఫార్మాట్ ట్యాబ్లో మనకి షేప్ స్టైల్స్ ఉంటాయి. షేప్ స్టైల్స్లో మనకు నచ్చిన షేప్ స్టైల్ సెలెక్ట్ చేసుకున్నామంటే ఆ షేప్ స్టైల్ అనేది మనం ఇన్సర్ట్ చేసిన చార్ట్పై అప్లై అవుతుంది, లేదంటే లేదు. అలానే ఇక్కడ షేప్ ఫిల్ ఉంటుంది. షేప్ ఫిల్లో మనం ఏ కలర్ పైకి మన మౌస్ పాయింటర్ తీసుకెళ్తామో ఆ కలర్ అనేది మన చార్ట్పై రిఫ్లెక్ట్ అవుతుంది. ఇక్కడ మనకి ఒక్కొక్క కలర్ మన చార్ట్లో ఉన్న షేప్ పై రిఫ్లెక్ట్ అవుతుంది కదా, మన మౌస్ పాయింటర్ ఏ కలర్ పైకి అయితే తీసుకెళ్తామో. ఇలా కాకుండా మన చార్ట్లో డోనట్ చార్ట్ పై ఈ కలర్స్ అనేది అప్లై అవ్వాలనుకుంటే అప్పుడు ఏం చేయాలంటే చార్ట్లో ఈ డోనట్ని సెలెక్ట్ చేయండి. ఎలా అంటే దానిపై క్లిక్ చేయండి, సెలెక్ట్ అవుతుంది అది. ఇప్పుడు షేప్ ఫిల్లోకి వెళ్ళి మనకు నచ్చిన కలర్ని సెలెక్ట్ చేసామంటే ఆ కలర్ అనేది మన డోనట్ చార్ట్పై అప్లై అవుతుంది, డోనట్ చార్ట్పై రిఫ్లెక్ట్ అవుతుంది.
అలానే షేప్ అవుట్లైన్ యాడ్ చేసుకోవాలనుకుంటే షేప్ అవుట్లైన్లోకి వెళ్ళి మనకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకుంటే షేప్ అవుట్లైన్ అనేది యాడ్ అవుతుంది. చూడండి, ఇక్కడ నేను షేప్ అవుట్లైన్లో ఇక్కడ ఎల్లో కలర్ సెలెక్ట్ చేస్తాను. చూడండి, మనకి డోనట్ చార్ట్పై షేప్ అవుట్లైన్ అనేది అప్లై అయింది. లేదు షేప్ అవుట్లైన్ వద్దు, అవసరం లేదు, క్లియర్ చేయాలనుకుంటే మళ్ళీ ఆ డోనట్ని సెలెక్ట్ చేయండి, డోనట్ చార్ట్ని సెలెక్ట్ చేయండి, మళ్ళీ అదే ఆప్షన్లోకి వెళ్ళి షేప్ అవుట్లైన్ ఆప్షన్లోకి వెళ్ళి నో అవుట్లైన్ సెలెక్ట్ చేయండి, క్లియర్ అయిపోతుంది. కానీ డోనట్ చార్ట్లో ఈచ్ కలర్కి గ్యాప్ అనేది ఉంది కదా ఇంతకుముందు, ఇప్పుడు మనకి ఈచ్ కలర్కి గ్యాప్ అనేది కనిపించట్లేదు, అన్ని కలర్స్ మిక్స్ అయిపోయి ఉన్నాయి. ఇక్కడ మనకి ఈచ్ కలర్కి గ్యాప్ అనేది యాడ్ అవ్వాలంటే అప్పుడు ఈ డోనట్ చార్ట్ని మళ్ళీ సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసి రైట్ క్లిక్ ఇవ్వండి. రైట్ క్లిక్ ఇచ్చాక ఇక్కడ మనకి ఫార్మాట్ డేటా సిరీస్ ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్పై క్లిక్ చేయండి. ఇలా రైట్ సైడ్లో ఒక విండో ఓపెన్ అవుతుంది, ఫార్మాట్ డేటా సిరీస్ అనేది. ఈ విండోలో మనకి ఇక్కడ మనకి 3 ఆప్షన్స్ ఉంటాయి. 3 ఆప్షన్స్లో మిడిల్ వన్ డోనట్ ఎక్స్ప్లోజన్, ఇక్కడ మనకి 0% ఉంటుంది. 0%లో మనకు కావాల్సిన పర్సంటేజ్ వాల్యూ యాడ్ చేసుకున్నామంటే ఇక్కడ మనకి డోనట్ చార్ట్లో ఉన్న కలర్స్లో గ్యాప్ అనేది యాడ్ అవుతుంది. చూడండి, ఇక్కడ నేను 2% యాడ్ చేస్తాను. యాడ్ చేసి ఈ విండోని క్లోజ్ చేస్తాను. చూడండి, మనకి డోనట్ చార్ట్లో ఉన్న కలర్స్లో అంటే డోనట్ చార్ట్ కలర్స్లో గ్యాప్ అనేది యాడ్ అయింది. ఇలా మనం డోనట్ చార్ట్ని మనకు కావాల్సిన విధంగా చేంజ్ చేసుకోవచ్చు. అలానే డోనట్ చార్ట్లో ఈ సర్కిల్ ఉంది కదా, హోల్ సైజ్ ఉంది కదా మిడిల్లో, ఆ హోల్ సైజ్ని డిక్రీజ్ చేయాలన్నా ఇంక్రీజ్ చేయాలన్నా సేమ్ ఆప్షన్. చూడండి, మళ్ళీ డోనట్ చార్ట్ని సెలెక్ట్ చేయండి, రైట్ క్లిక్ ఇవ్వండి, మళ్ళీ ఫార్మాట్ డేటా సిరీస్ పై క్లిక్ చేయండి. ఇక్కడ ఈ డోనట్ చార్ట్లో ఈ హోల్ సైజ్ డిక్రీజ్ చేయాలన్నా ఇంక్రీజ్ చేయాలన్నా ఇక్కడ మనకి డోనట్ హోల్ సైజ్ ఆప్షన్ ఉంది చూడండి. ఇందులో మనకి 50% ఉంది. దీన్ని నేను తగ్గిస్తాను, 40% చేస్తాను. చూడండి, ఇప్పుడు ఈ విండోని క్లోజ్ చేయగానే మనకి డోనట్లో హోల్ సైజ్ అనేది డిక్రీజ్ అయింది. ఇలా మనం మనకు కావాల్సిన విధంగా ఫార్మాటింగ్ అనేది చేసుకోవచ్చు, అంటే చేంజెస్ అనేవి చేసుకోవచ్చు. అలానే ఈ డోనట్ చార్ట్లో ఉన్న వాల్యూస్పై కలర్ అనేది ఫిల్ చేసుకోవాలన్నా ఫిల్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఇక్కడ మనకి వర్డ్ ఆర్ట్ స్టైల్స్ ఉన్నాయి చూడండి. ఇందులో టెక్స్ట్ ఫిల్, టెక్స్ట్ అవుట్లైన్, టెక్స్ట్కి ఎఫెక్ట్స్ యాడ్ చేసుకోవాలన్నా ఎఫెక్ట్స్ యాడ్ చేసుకోవచ్చు. చూడండి, టెక్స్ట్ ఫిల్లో మనం ఏ కలర్ పైకైతే మన మౌస్ పాయింటర్ తీసుకెళ్తామో ఆ కలర్ అనేది మన చార్ట్లో ఉన్న వాల్యూస్పై రిఫ్లెక్ట్ అవుతుంది. చూడండి, ఇక్కడ మనం మనకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకున్నామంటే ఆ కలర్ అనేది మన చార్ట్లో ఉన్న వాల్యూస్పై అప్లై అవుతుంది, లేదంటే లేదు. అలానే టెక్స్ట్ అవుట్లైన్ యాడ్ చేసుకోవాలనుకుంటే టెక్స్ట్ అవుట్లైన్లోకి వెళ్ళి మనకు నచ్చిన కలర్ని సెలెక్ట్ చేసుకున్నామంటే టెక్స్ట్ అవుట్లైన్పై ఆ కలర్ అనేది యాడ్ అవుతుంది, లేదంటే లేదు. ఇక్కడ నేనైతే ఇక్కడ బ్లాక్ కలర్ సెలెక్ట్ చేస్తాను. చూడండి, టెక్స్ట్ అవుట్లైన్పై బ్లాక్ కలర్ అనేది అప్లై అయింది. అలానే టెక్స్ట్కి ఎఫెక్ట్స్ యాడ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ టెక్స్ట్ ఎఫెక్ట్స్లోకి వెళ్ళి షాడో అంటే షాడో యాడ్ చేసుకోవచ్చు, రిఫ్లెక్షన్ అంటే రిఫ్లెక్షన్ యాడ్ చేసుకోవచ్చు, గ్లో అంటే గ్లో యాడ్ చేసుకోవచ్చు. మనకు కావాల్సిన ఎఫెక్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు టెక్స్ట్ ఎఫెక్ట్స్లోంచి, లేదంటే లేదు. ఇలా మనం ఇన్సర్ట్ చేసిన డోనట్ చార్ట్ని మనకు కావాల్సిన విధంగా ఫార్మాటింగ్ చేసుకోవచ్చు. అలానే chart design and layout style అనేది చేంజ్ చేసుకోవచ్చు ఈ టూ ట్యాబ్స్లో ఉన్న ఆప్షన్స్ని యూజ్ చేసి. ఇప్పుడు మనం డోనట్ చార్ట్ ఇన్సర్ట్ చేసి డోనట్ లేఅవుట్ డిజైన్ అనేది చేంజ్ చేసాం కదా, అంటే చార్ట్ లేఅవుట్ డిజైన్ అనేది చేంజ్ చేసాం కదా. ఎలా అంటే ఎంప్లాయీ సేల్స్ వాల్యూస్ అనేవి డోనట్లో పర్సంటేజ్గా తీసుకున్నాం. అలానే ఇక్కడ ఎంప్లాయీ నేమ్స్ వచ్చి ఇక్కడ రైట్ సైడ్లో తీసుకున్నాం డోనట్ చార్ట్కి, అంటే లెజెండ్ కీస్ వచ్చి డోనట్ చార్ట్కి రైట్ సైడ్లో తీసుకున్నాం. ఇలా రైట్ సైడ్లో కాకుండా టాప్లో కానీ లెఫ్ట్లో కానీ బాటంలో కానీ యాడ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ యాడ్ చార్ట్ ఎలిమెంట్లోకి వెళ్ళి చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి లెజెండ్ కీస్లోంచి చేంజ్ చేసుకోవచ్చు. లెజెండ్ కీస్ డైరెక్షన్ అనేది చూడండి, ఇక్కడ మనకి రైట్ సెలెక్ట్ అయి ఉంది కాబట్టి రైట్లో ఉంది. టాప్ అంటే టాప్లో యాడ్ అవుతాయి, లెఫ్ట్ అంటే లెఫ్ట్లో యాడ్ అవుతాయి, బాటమ్ అంటే బాటంలో యాడ్ అవుతాయి. ఇక్కడ ఒకటి గమనించారా, మన మౌస్ పాయింటర్ ఇక్కడ లెఫ్ట్ టాప్ రైట్ పైకి తీసుకెళ్ళినప్పుడు మనకి ఎంప్లాయీ నేమ్స్తో పాటు అంటే లెజెండ్ కీస్తో పాటు డోనట్ చార్ట్ డైరెక్షన్ కూడా చేంజ్ అవుతుంది చార్ట్లో. అలా చేంజ్ అవ్వద్దు అనుకుంటే అప్పుడు మనం ఇక్కడ ఒక ఆప్షన్ చూడండి, మోర్ లెజెండ్ ఆప్షన్స్, ఈ ఆప్షన్పై క్లిక్ చేయండి. ఇక్కడ రైట్ సైడ్లో ఫార్మెట్ లెజెండ్ ఆప్షన్ ఓపెన్ అవుతుంది. ఇందులో మనకి ఇక్కడ ఆప్షన్ చూపిస్తుంది చూడండి, show the legend without overlapping the chart. ఈ ఆప్షన్ అనేది చెక్ అయి ఉంది, సెలెక్ట్ అయి ఉంది. దీన్ని అన్చెక్ చేయండి. అన్చెక్ చేసి ఇక్కడ మనం కావాల్సిన ఆప్షన్ సెలెక్ట్ చేసామంటే అప్పుడు మనకి ఓన్లీ లెజెండ్ కీస్ డైరెక్షన్ మాత్రమే చేంజ్ అవుతుంది చార్ట్లో, డోనట్ చార్ట్ డైరెక్షన్ అనేది చేంజ్ అవ్వదు. చూడండి, ఇక్కడ టాప్ అంటే టాప్, బాటమ్ అంటే బాటమ్, లెఫ్ట్ అంటే లెఫ్ట్, రైట్ అంటే రైట్, టాప్ రైట్ అంటే టాప్ రైట్. ఇందులో మనకు కావాల్సిన డైరెక్షన్ అంటే మనకు కావాల్సిన ఆప్షన్ సెలెక్ట్ చేసామంటే ఆ ఆప్షన్లకి లెజెండ్ కీస్ అనేది చేంజ్ అవుతాయి. ఇక్కడ నేను బాటమ్ సెలెక్ట్ చేస్తాను, చూడండి బాటంలోకి చేంజ్ అయ్యి, లేదంటే టాప్ సెలెక్ట్ చేస్తాను, చూడండి టాప్లకి చేంజ్ అయ్యాయి.
ఇలా మనం ఇన్సర్ట్ చేసిన చార్ట్ని మనకు కావాల్సిన విధంగా ఫార్మాటింగ్ చేసుకోవచ్చు and chart design and layout style కూడా మనకు నచ్చిన విధంగా చేంజ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, Excel లో డేటాపై doughnut chart ఎలా ఇన్సర్ట్ చేయాలో చూశారుగా, అంటే నేర్చుకున్నారుగా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మన ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Prasad excel tutorial ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదండి.